గ్రంథం 25వ అధ్యాయము 4వ వచనంలో నుండి, మనిషి నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు?
దేవుని
పైగా స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు? సో మనం అందరం కూడా స్త్రీలకు పుట్టాం కాబట్టి మనలో పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా జన్మ పాపులం అనేది చెప్పడానికి ఈ రెఫరెన్స్ మన వాళ్ళు ఆధారం చేసుకుని మాట్లాడుతున్నారు. దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాడు, నక్షత్రములు పవిత్రమైనవి కావు.
నక్షత్రం పవిత్రము.
సేమ్ ఇవే మాటలు మరొక చోట మనం చూస్తాం. ఇదే పుస్తకం 15 అధ్యాయం 14 వచనం కనుక సేమ్ అవే మాటలు ఇక్కడ మనం చూస్తాం. శుద్ధుడగుటకు మనిషి ఏ పాటివాడు? నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏ పాటివాడు? ఆలోచించము. ఆయన తన దూతల యందు నమ్మిక ఎంచడు, ఆకాశ వైశాల్యం ఆయన దృష్టికి పవిత్రము కాదు అని. 25వ అధ్యాయం 4వ వచనం 5వ వచనంలో ఏముందో 15, 14, 15 సేమ్ అవే మాటలు ఎక్కడ కూడా ఉన్నాయి. 15 వచనంలో ఆలోచించము. ఆయన తన దూతల యందు నమ్మిక ఎంచడని చెప్పి ఆకాశ వైశాల్యము ఆయన దృష్టికి పవిత్రము కాదు. ఆకాశ వైశాల్యము ఆయన దృష్టికి పవిత్రము కాదు అంటే ఆకాశం కానీ ఆకాశంలో ఉన్నటువంటి వస్తువులు, నక్షత్రాలు కానీ, తోకచుక్కలు, గ్రహాలు, ఉపగ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ భూమి, అన్ని గ్రహాలు మొత్తం కూడా అసలు ఆకాశ వైశాల్యం అంతా కూడా పవిత్రం కాదని ఇక్కడుంది. దీన్ని ఇక్కడే ఉంచుదాం. ఆది కాండానికి వెళదాం. 1వ అధ్యాయం, ఆది కాండం 1వ అధ్యాయం 31 వాక్యాన్ని మనం చూద్దాం. దేవుడు
తాను చేసినది యావత్తును
తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను.
చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను.
అస్తమయమును ఉదయమును కలుగగా 6వ దినమాయెను. దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా అని చెప్పాడు. దేవుడు 6 దినాలు ఈ విశ్వాన్ని మొత్తాన్ని చేశాడు. ఆకాశము, ఆకాశ వైశాల్యము, నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, భూమి, అందరి సమస్తం ఇవన్నీ కూడా దేవుడు చేశాడు. 6 దినాలు దేవుడు చేసిన తర్వాత ఏమన్నాడు? ఇదంతా చాలా మంచిది, పవిత్రమైనది అని చెప్పాడు. యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిది. ఇప్పుడు ఫస్ట్ నుంచి కనుక మనం చూస్తే మంచిది, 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 మంచిది. భూమిని చేసి మంచిది, సూర్యుడిని చేసి మంచిది, ఆకాశాన్ని చేసి మంచిది, నీరు, ఇవన్నీ మంచిది, మంచిది, మంచిది అన్నాడు కదండి. ఇంకా ఆఖరిగా ఇవన్నీ చూచినప్పుడు అంత మంచిది అన్నాడు.
మరి ఇక్కడేమో సృష్టి మొత్తము విశ్వమంతా కూడా మంచిది, పవిత్రమైనది అని ఇక్కడ ఉంది. కానీ యోబు గ్రంథంలో రెండు చోట్లేమో సృష్టి మంచిది కాదు, పవిత్రమైనది కాదని అక్కడుంది. ఏది కరెక్టు? బైబిల్లో ఒక చోటేమో ఎస్ అని చెప్పి ఇంకో చోట నో అని చెప్తే అది అసలు బైబిలే కాదు. అంటే దేవుడు సృష్టి మొత్తాన్ని చేసినప్పుడు అదంతా పవిత్రమైనది, మంచిదని ఇక్కడ చెప్పాడు. యోబు గ్రంథంలోనేమో అక్కడేం చెప్పాడంటే, ఇదిగో ఆయన దృష్టికి విశ్వము ఆకాశ వైశాల్యము పవిత్రము కాదని అక్కడ చెప్పాడు. ఇది నమ్మాలా, అది నమ్మాలా? ఇంతకీ యోబు గ్రంథంలో ఉన్నటువంటి ఆ 25వ అధ్యాయంలో ఎవరు చెప్పిన మాటలు రాశారు? 25 యోబు గ్రంథం మొదటి వచనం. అప్పుడు షూహీయుడైన బిల్దదు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను. బిల్దదు అనే వ్యక్తి ఈ అధ్యాయంలో ఉన్న విషయాలు మొత్తం మాట్లాడుతూ వచ్చాడు. ఎవరి యొక్క బిల్దదు అని అంటే యోబు యొక్క స్నేహితుల్లో ఒక్కడు. బిల్దదు గారు ఈ విషయాలు మాట్లాడాడు. ఇప్పుడు మనం వాడికి వెళ్దాం, 15వ అధ్యాయానికి వెళ్దాం. అధ్యాయం 1వ వచనంలో నుంచి. అప్పుడు తేమానీయుడైన ఎలీఫజు ఈలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను అనుంది. అంటే ఈ 15వ అధ్యాయంలో రాయబడ్డ విషయాలన్నీ కూడా చెప్పింది ఎవరు? ఎలీఫజు అనే వ్యక్తి చెప్పాడు. వీళ్ళెవరు? ఎలీఫజు, బిల్దదు, జోఫరు, మొత్తం ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఇప్పుడు యోబు గ్రంథం అంతా ఏంటంటే మొదటి 2-3 అధ్యాయాల్లో యోబుకు వచ్చిన శ్రమలు, కష్టాలు, బాధల గురించి మాట్లాడుతూ, ఇంకా అక్కడ నుంచి యోబు యొక్క ముగ్గురు స్నేహితులతో యోబు యొక్క వాదన జరుగుతుంది అంతే. అర్థమైందండి? జోఫరు, అలాగే మరి ఎలీఫజు, బిల్దద్ అనే ఈ ముగ్గురు వాళ్ళు యోబు గారితో వాళ్ళు వాదన వేసుకుంటూ ఉంటారు. 32వ అధ్యాయం వచ్చేసరికి ఎలీహు అనే మరొక వ్యక్తి వస్తాడు. ఆయన స్నేహితుడు కాదు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి. సరే, ఇక్కడ మనం గనుక ఆలోచన చేస్తే ఇక ఈ విషయాలు అంటే సృష్టి అనేది దేవుని యొక్క దృష్టికి పవిత్రమైనది కాదు అనే విషయాన్ని ఎవరు చెప్పారంటే వీళ్ళిద్దరు చెప్పారు. ఎలీఫజ్ అనే వ్యక్తి చెప్పాడు, బిల్దద్ అనే వ్యక్తి చెప్పాడు. 4 వచ్చిన కనుక మీరు ఆలోచన చేస్తే 15 మీరు విన్నారు కదండి. 15లో ఉన్న విషయం ఏంది? ఆయన దృష్టికి ఆకాశ వైశాల్యం అనేది పవిత్రమైనది కాదని. 14లో శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏ పాటి అంటే స్త్రీకి పుట్టినవాడు పరిశుద్ధుడు కాదు అనగా ఖచ్చితంగా స్త్రీకి పుట్టినవాడు పాపి. అంటే అమ్మా నాన్నలకు పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి జన్మతః పాపం ఉంటుంది అన్నట్లుగా ఈ వాక్యంలో మనకుంది.
ఈ మాటలు చెప్పింది ఎవరయ్యానంటే అదిగో ఆ ఎలీఫజ్ అనే వ్యక్తి, బిల్దద్ అనేటువంటి వ్యక్తి. వాళ్ళు చెప్తే కరెక్ట్ అవుతుందా? వాళ్ళు చెప్పింది నిజమవుతుందా? అలా అంటే బైబిల్ అంటే నేను ఎప్పుడు కూడా మీకు విషయం చెప్తాను, బైబిల్ స్టడీ చేసేటప్పుడు ఎవరు ఎవరితో ఏ విషయాన్ని గురించి ఏ సందర్భాన్ని గురించి మాట్లాడారు అనేది ఖచ్చితంగా మనం ఆలోచించాలి. ఎవరు ఎవరితో దేని గురించి ఏ సందర్భం ఏంటి, ఇవన్నీ ఖచ్చితంగా ఆలోచించాలి మనం. ఆ బైబిల్ ఉందకండానంటే ఇప్పుడు ఒక మాట చెప్తాను. ఏంటంటే యేసుక్రీస్తు వారు గురించి ఆయనకి దెయ్యం పట్టిందని బైబిల్లో ఉందండి. యేసుక్రీస్తు వారికి దెయ్యం పట్టిందని అందామా? ఎవడన్నాడు? గిట్టని వాడు మాట్లాడాడు అక్కడ. ఆ బైబిల్లో ఉందిగా, బైబిల్లో యేసుక్రీస్తు వారికి దెయ్యం పట్టిన వాడని ఉందిగా అని అంటే దెయ్యం పట్టిన వాడనే విషయము ఎవరు ఎవరితో అన్నారు? ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు, గిట్టని యూదులు వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వారి యొక్క ప్రసంగాలు నచ్చక గిట్టక దెయ్యం పట్టిన వాడని అన్నారు. మళ్ళీ ఏమన్నారు? యేసుక్రీస్తు వారు మంచివాడు కాదని యోహాను సువార్తలో ఉంటుంది. ఆయన మంచివాడు కాదని, మంచివాడు కాదు, ఆయన మంచివాడు కాదని అందెవరు, ఎవరు ఎవరితో అన్నారు? అది మనకి ఇక్కడ విషయం కావాలి కదా. యేసుక్రీస్తు వారికి మెంటల్ పిచ్చి పట్టిందన్నారు. అంటే బైబిల్లో యేసుక్రీస్తు వారికి పిచ్చి పట్టిందని అంటే ఆయన పిచ్చోడా, మెంటలోడా? ఎవరు ఎవరితో అన్నారు అనేది మనకి ఖచ్చితంగా కావాలి కదండి ఇక్కడ. అంటే బైబిల్లో మెంటలోడని ఉంది కాబట్టి మెంటలోడు అందామా? దెయ్యం పట్టిందని ఉంది కాబట్టి దెయ్యం పట్టింది అన్నామా? మంచివాడు కాదని ఉంది కాబట్టి ఆయన మంచివాడు కాదని అన్నామా? పాపి అని ఉంది ఇంకో చోట. ఎవరు ఎవరితో అన్నారు? ఎవరు ఎవరితో అన్నారు? వాళ్ళ అన్నయ్యని కూడా వాస్తవం అనుకుంటే మరి యేసుక్రీస్తు వారు పాపి, యేసుక్రీస్తు వారికి దెయ్యం పట్టింది, యేసుక్రీస్తు వారు మెంటలోడు, ఇన్ని విషయాలు ఉన్నాయి. మరి ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. బైబిల్లో ఉన్నంత మాత్రాన వాస్తవాలంటే ఎవరు ఎవరితో ఏ విషయాన్ని గురించి అది మనకు కావాలి ఇక్కడ విషయం. అలాగనని ఆదికాండం మొదటి అధ్యాయంలోనేమో విశ్వాన్ని దేవుడు చేసి మంచిది అన్నాడు. యోబు గ్రంథములోనేమో ఎలీఫజు బిల్దద్ అనే వ్యక్తులు ఏమన్నారంటే సృష్టి మంచిది కాదన్నారు. దేవుని యొక్క దృష్టికి విశ్వం అనేది మంచిది కాదన్నారు. స్త్రీకి పుట్టినవాడు పరిశుద్ధుడు కాదన్నారు. బైబిల్లో ఉంది, కానీ బైబిల్లో ఎవరు ఎవరితో అన్నారు?
అది ఆ యోబు నువ్వు సరిగా ఉన్నావు లేదు చూడు, నువ్వు సరిగా నువ్వు భక్తిపరుడు అయితే నీకు ఈ కష్టాలు ఎందుకు వస్తాయి, నీకు ఇన్ని బాధలు ఎందుకు వస్తాయి, ఇలాంటి మాటలు వాళ్ళు కొంచెం సూటిపోటు మాటలతో అంటూ ఉండేవాళ్ళు. ఈ అధ్యాయాలు కనుక మీరు చూస్తే అలాంటి యోబు యొక్క స్నేహితులు మాట్లాడినటువంటి పదాలు ఏంటంటే, స్త్రీకి పుట్టినవాడు పరిశుద్ధుడు కాదని వాళ్ళు అన్నారు. వాళ్ళంటే వాస్తవం అవుతుందా? వాళ్ళు దేవుని గురించి కరెక్ట్గా మాట్లాడారా లేదా అని కనుక మనం ఆలోచన చేస్తే, ఇది యోబు గ్రంథం 42వ అధ్యాయం చూద్దాం. వచనం 7. ఆ మాటలు పలికిన తర్వాత యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఈలాగు సెలవిచ్చాడు దేవుడు. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత దేవుడు తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగేమన్నాడు? నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది మీరు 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 నా సేవకుడైన యోబు పలికినట్లుగా, యోబు పలికినట్లుగా మీరు మీ ముగ్గురు, బిల్దదు, ఎలీఫజు, అలాగే జోఫరు, మీ ముగ్గురు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. Is it clear? Eliphaz కానీ బిల్దదు కానీ ఆ ముగ్గురు కూడా నా గురించి మీరు యోబులాగా మంచిగా మాట్లాడలేదు మీరు, అందుకే మీ మీద నాకు కోపం ఉంది అని చెప్పాడు. కాబట్టి దేవుని పిల్లలారా, అక్కడ 15వ అధ్యాయంలో 25వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ వచనాలను బట్టి జన్మపాపం ఉందని చాలామంది అనుకుంటున్నారు. తప్పది, ఉండదు. వాళ్ళు అనుకున్నారంతే. ఇప్పుడు ఎలా అనుకుంటున్నారు సమాజం, అలా అనుకున్నారంతే. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు నా దృష్టికి కరెక్ట్ కాదని దేవుడే చెప్పాడు. కాబట్టి జాగ్రత్తగా మన వాక్యాన్ని ఆలోచించి పరిశీలించాలి. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.